ప్రపంచంలో ఏడు వింతలు ఉంటే తిరుపతి రూరల్ మండలం తుమ్మలగుంటలో ఎనిమిదో వింత ఉందని రాష్ట్ర ఓబీసీ ఫోరం కన్వీనర్ బడి సుధా యాదవ్ తెలిపారు. ఆయన తన అనుచరులతో కలిసి అన్యాక్రాంతమైన తుమ్మలగుంట చెరువును పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. తుమ్మలగుంటలో ఉన్న వంద ఎకరాల చెరువును ఆనవాలు లేకుండా ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సొంత ఎస్టేట్లా తీర్చిదిద్దారని ఆరోపించారు. తిరుపతి రూరల్ మండలం తుమ్మలగుంట గ్రామంలో ఉన్న చెరువులో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ తుమ్మలగుంట చెరువు కబ్జాకు పాల్పడిన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ప్రాణాలు పణంగా పెట్టి పోరాడుతున్నానని సుధా యాదవ్ తెలిపారు.
మీడియా సోదరులకి అందరికీ నా నమస్కారం. ఈరోజు ప్రపంచంలో ఏడు వింతలుంటే ఈరోజు ఎనిమిదో వింత ఇక్కడ ఈ తుమ్మలగుంట చెరువులో నాకు కనిపిస్తూ ఉందండి. ముఖ్యంగా మీ అందరూ మీడియా సోదరులందరూ కూడా, మరి ఇక్కడ మా వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎనిమిదో వింత ఇక్కడ తుమ్మలగుంట చెరువులో కనిపించింది. ఎందుకంటే మీకు కళ్ళకు కట్టినట్టు చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మొత్తం కూడా చూశారు. అసలు చెరువు అనేది, చెరువు ఆనవాలనేది ఎక్కడ కూడా కనిపించలేని పరిస్థితి, ఎక్కడ కూడా ఒక చిన్న పరిస్థితి కూడా కనిపించడం లేదు. ఎక్కడ వాటర్ కానీ ఇది కూడా లేకుండా మొత్తం ఇతను ఈ లోకల్ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొత్తం కూడా ఈ ఈ చెరువుని మొత్తం వంద ఎకరాలని ఆక్రమించి నూట యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి దీంట్లో మొత్తం చెరువులో నేలపాలు చేసి మొత్తం కూడా ఎక్కడ కూడా అతనికి ఇబ్బంది లేకుండా మొదట్లో గేట్లు పెట్టి సామాన్యుడు అనేవాడు లోపలికి ఎంటర్ అయ్యే పరిస్థితి లేకుండా అక్కడ సెక్యూరిటీ గార్డును పెట్టి మీరు ప్రతిదీ కూడా విజువల్స్లో మీరు కూడా అంతా కూడా కవర్ చేయండి దయ ఉంచి. ఎందుకంటే మీరు కూడా ఎవరు కూడా లోపలికి రావాలనే పరిస్థితి వచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఉంది. ఇన్ని రోజులు మీడియా వాళ్ళు కూడా ఎవరు లోపలికి రావాలన్న భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఇక్కడ తెగించి, ఎందుకంటే చుట్టుపక్కల ప్రజలందరూ కూడా మమ్మల్ని అడగడం జరిగింది, మాకు గ్రౌండ్ వాటర్ కూడా లేకుండా మొత్తం చెరువుల్ని కబ్జా చేసేసాడు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కుటుంబం. వాళ్ళు ఆహ్లాదకరంగా వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి ఇక్కడ సేద తీరేదానికి మొత్తం సెక్యూరిటీ గార్డుని పెట్టి ఈ విధంగా బంధించేసి మొత్తం కూడా వాళ్ళ చేతిలోకి తీసుకునేశారని చెప్పి వాపోవడం జరిగింది. ఈ కారణంగానే నేను ఒక పది రోజుల ముందుగా కూడా ఆమరణ నిరాహార దీక్ష, ఇది సంవత్సరం నుంచి నేను పోరాటం చేస్తున్నాను. పది రోజుల ముందుగా కూడా మా దీంట్లో ఆమరణ నిరాహార దీక్ష ఈ చెరువు కోసం అని చెప్పి కూర్చోవడం జరిగింది. అదేవిధంగా మొత్తం యంత్రాంగం అంతా, ప్రభుత్వ యంత్రాంగం అంతా కదిలి వచ్చి ఆర్డీఓ కాడి నుంచి ఎంఆర్ఓ, ఎండిఓ, డిఎస్పీ గారు, పోలీస్ వ్యవస్థ అందరూ కూడా కలిసి వచ్చి నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది.
కొంచెం ముందు పెట్టు. సాంబార్ డౌన్ చేయి, డౌన్ చేయి,
మీరు మేము ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటాం, దగ్గరలో గ్రీన్ ట్రిబ్యునల్ ప్రకారం కూడా దాంట్లో ఉండేటువంటి తూచా తప్పకుండా మొత్తం పాటించి ఇక్కడ జరిగేటువంటి కట్టడాలను కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి మొత్తం రోడ్లు కావచ్చు, మొత్తం టైల్స్ ఇట్లాంటివి సంబంధించినటువంటి కూడా మేము తొలగిస్తాము, చెరువు చెరువుగా చేస్తామని నా మాకు నచ్చజెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది.
డౌన్ చేయమంటారా?
ఆ హామీ ఇచ్చిన వెంటనే ఆ హామీ ఇచ్చి మమ్మల్ని విరమింపజేశారు ఈ మన నిరాహార దీక్షని.
డౌన్ చేయి.
కానీ ఇప్పుడు కూడా చూసారా మొదట్లో కానీ ఇదంతా కూడా ఇప్పుడు కూడా ఇంత జరుగుతున్నా కూడా ఇంకా కూడా నిమ్మకి నీరెత్తినట్టు అధికారులు ఏమీ పట్టించుకొని పోపాని పోలేదు. ఇంకా కూడా వర్క్ జరుగుతూనే ఉంది.